రాజానగరం మండలం దివాన చెరువు గ్రామంలో మాదిగ మార్టీలు జీవనభృతి కోసం తమకు వచ్చిన విద్యను ప్రదర్శిస్తూ గుంటూరులో జీవనం సాగిస్తున్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఖండవల్లి లక్ష్మి అన్నారు. వారికి ఆ గ్రామ కులస్తులు ఆర్థిక సహాయం అందజేస్తున్నారని తెలియజేశారు.
ఎనభై కేజీలు, తొంభై కేజీలు, అవి చాలా చాలా రకాల పనులు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా దివాన్ చెరువు గ్రామం నుండి మాదిగ మాస్టిళ్ళు ఆట వేయటం జరిగిందండి. దానికి సందర్భంగా ఈరోజు దివాన్ చెరువు గ్రామంలో స్కూల్ స్కూల్ గ్రౌండ్లో పెట్టడం జరిగింది. దీనికి మా ఎస్సీ కమ్యూనిటీ పెద్దలు, యూత్ వారు, మహిళలు ప్రతి ఒక్కరూ సహకరించి వారు ఆట నిమిత్తం కాసు బంగారం పదివేల రూపాయలు కోరడం జరిగింది. దానికి గాను కాసు బంగారం పేట నుండి డొనేట్ చేసింది, కాసు బంగారం కొనడం జరిగిందండి. అలాగే నా కుటుంబం తరపున ఒక నాయకురాలుగా పదివేల రూపాయల క్యాష్ నా కుటుంబం తరపు నుంచి ఇవ్వడం జరిగిందండి. ఈ ఆటకు సహకరించిన ప్రతి ఒక్కరికి, నా కమ్యూనిటీ పెద్దలకు, మహిళలకు, యూత్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ ఆట ఇంత గ్రాండ్గా జరగడానికి, ఇంత సక్సెస్ అవడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించిన వారికి పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. యూత్ వారు కూడా ఎంతో సంతోషంగా ముందుకొచ్చి ప్రతి విషయంలో ముందుండి ప్రతిదీ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఒక మహిళగా నాకు ప్రథమ స్థానం కల్పిస్తూ నన్ను ముందు పెట్టి ప్రతి కార్యక్రమంలో నువ్వు ఉండాలంటూ నన్ను ప్రతి విషయంలో పెట్టి ఈరోజు ఈ నాయకత్వంలో నన్ను ముందు పెట్టిన నా ఎస్సీ కమ్యూనిటీ నాయకులకు, యూత్ వారికి, మహిళలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు నా తరపున, కుటుంబం తరపున తెలియజేస్తున్నాను. అలాగే ఈ మాదిగ మాస్టిట్లకు రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు కూడా ఏదో ఒకటి సహాయం చేసి వీరికి ప్రభుత్వం తరపు నుండి రావాల్సిన నిధులు కానీ, లోన్స్ కానీ ఇవ్వాల్సిందిగా ఒక ఎస్సీ మహిళా నాయకురాలుగా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఈ ఆటకు సపోర్ట్ చేసిన వారందరికీ పేరు పేరున నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఆట కొరకు ఒక ఆరుగురు ఏడుగురు వ్యక్తులు చాలా కష్టపడడం జరిగిందండి. చాలా కష్టపడి దాని నిమిత్తం ముందుకు రా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే అయినవేల్ కుమార్ గారు కూడా భోజనాలు ఏర్పాటు చేశారండి మాదిగ మాస్టర్లకి. ఈరోజు వారు భోజనాలు ఏర్పాటు చేసిన తమ్ముడికి కూడా నా పేట తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ రోజు ఎంతో సంతోషంగా వీరందరూ వేస్తుంటే రేపు తెల్లవారితే భోగి పండుగ, ఆ పండుగ సందర్భంగా ముందు ఈ ఆటను సహకరించి మాకు సపోర్ట్ చేసిన వారికి కూడా నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ కండవల్లి లక్ష్మి.